నమస్కారం, welcome to our channel Ashala Harivillu. Cancer ప్రస్తుతం ప్రపంచాన్ని పీడిస్తున్న భయంకరమైన వ్యాధి, ఉన్న ఆస్తులన్నీ కరిగించేటువంటి ఖరీదైన వ్యాధి. ఒకప్పుడు నూటికో కోటికో ఎక్కడో వినేవాళ్ళం. కానీ ప్రస్తుత కాలంలో జలుబు జ్వరం వచ్చినంత తేలికగా చిన్న పెద్ద అనే తేడా లేకుండా వస్తుంది. ఇది ఎన్నో జీవితాలను కాల్చేస్తుంది, మరెన్నో కుటుంబాలని కూల్చేస్తుంది. అటువంటి క్యాన్సర్ బారిన పడి, అందులోనూ ఫోర్త్ స్టేజ్, ఇంకొద్ది రోజులేనయ్యా నీ లైఫ్ అని డాక్టర్లు సైతం చేతులెత్తేసిన డాక్టర్లనే ఆశ్చర్యపరిచేలా ఎందరికో ఆదర్శంగా డెబ్బై ఆరేళ్ల వయసులోనూ ఎంతో ఆరోగ్యంగా, మరెంతో చురుకుగా, మరెంతో చలాకీగా కనిపించే ఒక inspiration, ఒక motivation ఈ రోజు మన ముందున్నారు. ఇది చూస్తున్న వారందరికీ, ముఖ్యంగా క్యాన్సర్ ఉన్న వారికి ఒక భరోసా, ఒక ధైర్యం ఈయన మాటల ద్వారా కల్పించాలని నా వంతు ప్రయత్నంగా ఈ నా ఇంటర్వ్యూ. నమస్కారం సార్, మీరు మా శ్రోతలకు మీ గురించి, మీ ఆరోగ్యం గురించి చెప్పే ముందు మీ గురించి నాలుగు మాటలు చెప్పండి సార్.
నా పేరు adharshkumar bedi. నేను హైదరాబాద్ నుంచి పుట్టాను, ఇక్కడే చదివాను.
సార్, మీకు క్యాన్సర్ అని ఎలా తెలిసింది? మీరు తెలుసుకునేటప్పటికి ఏ స్టేజ్ క్యాన్సర్ ఉంది? డాక్టర్స్ మీకు ఏం చెప్పారు?
వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి నాకు ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్ డయాగ్నోస్ చేశారు. డాక్టర్ పవన్ కుమార్ గారు నాకు ట్రీట్మెంట్ చేస్తున్నారు ఇండో అమెరికన్ హాస్పిటల్లో. ఇప్పుడు డాక్టర్ రోహన్ గారు చేస్తున్నారు. యాక్చువల్లీ నాకు నా వెయిట్ తగ్గుతూ ఉండే ఒక థర్టీన్ కేజీ తగ్గింది. అప్పుడు మా భార్య ఉండే, క్యాన్సర్ ఉండే వాళ్ళు కూడా, వాళ్ళకి కూడా టెన్షన్ గురించి నా వెయిట్ తగ్గిందని అనుకుంటాను. మళ్ళీ దగ్గు మొదలుపెట్టింది. యాంటీబాడీ తీసుకుంటే కూడా ఏం సరి కాదు. మళ్ళీ వాయిస్ కూడా వెళ్ళిపోయింది. అప్పుడు ఏంటి స్పెషల్గా చూపిస్తే వాళ్ళు సిటీ స్కాన్ చేపించారు అది లంగ్స్కి, అందులో తెలిసిపోయింది. మళ్ళీ పెట్ స్కాన్ చేపించుకుని అప్పుడు డయాగ్నోస్ అయింది. వాయిస్ పోయిన తర్వాత భయపడలేదు, పోతే పోనీ ఏమవుతుంది, చాలామందికి వాయిస్ ఉండదు అలాగే అనుకున్నా.
ఓకే.
అంటే టేక్ it lightly, ఏం సీరియస్గా ఏం తీసుకోలేదు. డాక్టర్ గారు కూడా చెప్పారు, మీ క్యాన్సర్ తగ్గిపోతే మీ వాయిస్ వచ్చేస్తున్నాను. నేను పర్వాలేదు, నేను ఓకే, అలాగే జరిగింది.
మీ భార్య చాలా సంవత్సరాల నుంచి క్యాన్సర్ బారిన పడ్డారని చెప్పారు. మీరు ఆమెకి ఆమె బాధని కళ్ళారా చూసుంటారు. ఆమెకే మీరు ఎన్నో సపర్యలు చేశారని చెప్పారు. కానీ మీకే క్యాన్సర్ అని చెప్పి డాక్టర్ మీకు ఫోర్త్ స్టేజ్, ఇంకా లైఫ్ ఉండదు, ఎన్నో రోజులు ఉండరు అని చెప్పినప్పుడు మీరు ఎలా రియాక్ట్ అయ్యారు?
ఏం లేదు, ఓకే అంతేనా, ఓకే పర్వాలేదు.
ఆ!
వాళ్ళు పన్నెండు నెలలు చెప్పారు. పన్నెండు నెలలు చాలా టైం ఉంది, రోజు రోజు ఎందుకు చచ్చిపోవాలా?
సూపర్.
అయితే పన్నెండు నెలలు వచ్చినప్పుడు చచ్చిపోతాను అంతే అంతే కదా.
సూపర్.
మళ్ళీ రోజు చచ్చిపోవాలా, అరే నాకు క్యాన్సర్ అయింది నేను చచ్చిపోతాను, ఫ్యామిలీ వాళ్ళకి ప్రాబ్లం, ఫ్రెండ్స్కి ప్రాబ్లం. నవ్వుతూ ఉండాలి, మంది వస్తారు, మాట్లాడతారు. ఏడుస్తుంటే ఎవరు రారు.
సూపర్.
పాజిటివ్.
ప్యానిక్ అయిపోయి అయ్యో ఇలా అయిపోయింది నేను ఏమీ మీరు ఫీల్ అవ్వలేదు.
ప్యానిక్ ప్యానిక్ కాదు, ఏం కాదు.
హ్మ్.
ఇప్పుడు నేను కీమో కూడా వెళ్తాను, పిక్నిక్ లాగా వెళ్ళి వచ్చేస్తాను.
హ్మ్. ఓ సూపర్. ఆ!
అవును, ఏమవుతుంది, ఒక ఆరు ఆరు గంటలు ఇంజక్షన్ ఇస్తాను అంతే కదా.
ఓకే. హ్మ్.
దాని తర్వాత పది రోజులు బాడీ పెయిన్ ఉంటుంది. కానీ
ఇంత పీరియడ్ అని చెప్పిన డాక్టర్లు దాన్ని మీరు క్రాస్ చేసి మొత్తం వచ్చి ఇలా కనిపిస్తుంది, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు అసలు?
డాక్టర్ గారే చెప్పారు, త్రీ త్రీ సైకిల్స్ అయిన తర్వాత, కీమో సైకిల్ అయిన తర్వాత వాళ్ళు రిపోర్ట్ చూశారు, పెట్ స్కాన్ రిపోర్ట్. వాళ్ళే చెప్పారు ఇది మిరాకల్. ఎందుకంటే నాకు లంగ్స్ క్యాన్సర్ ఉన్న తర్వాత అది బోన్లో కూడా తిరిగింది ఎరిగింది.
ఓ.
దానికి బోన్ మెటాస్టాసిస్ అంటారు.
హ్మ్.
నార్మలీ బోన్ మెటాస్టాసిస్ తగ్గదు.
ఓ
నా దాంట్లో అది తగ్గితే డాక్టర్ రోహన్ కూడా చెప్పాడు ఇది మిరాకల్.
సూపర్.
డాక్టర్ షాక్ అయ్యారు, అంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, అంటే మీ పాజిటివ్ యాటిట్యూడ్ గురించి ఇది అవుతుందని వాళ్ళు చెప్పారు.
సూపర్. ఓకే. సో మేము చేయగలిగినంత మేము చేసినా కానీ మీరు ఏదైతే లైఫ్ స్టైల్ కానీ మీ మెంటల్గా మీరు ఉండే విధానం లైఫ్ స్టైల్ అంతా కూడా అది మీకు చాలా ఉపయోగపడిందని డాక్టర్ ఫైనల్లీ కంక్లూజన్.
కరెక్ట్. ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉండేది, health is state of mind. మన మనసులో ఎలాగుందో అలా హెల్త్ అలాగే ఉంటుంది.
సార్, మీకు కీమోకి వెళ్ళినప్పుడు స్వయంగా మీరే కార్ డ్రైవ్ చేసుకుని వెళ్తున్నారని విన్నాను.
నేనే డ్రైవ్ చేశాను.
సూపర్.
డ్రైవ్ కీమో చేసి వచ్చిన తర్వాత సాయంత్రం గంట తర్వాత నేను బయట స్కూటర్ వెళ్ళి బయట వెళ్తాను, ఏమైనా పని ఉంటే టెంపుల్ వెళ్తాను, లేకుంటే
మార్కెట్ మార్కెట్కి వెళ్తారు.
మార్కెట్కి వెళ్తాను, ఏమైనా.
ఇంత పాజిటివ్, ఇంత motivation ఎలా సార్, ఇంత ఎనర్జీ ఎలా వస్తుంది మీకు?
దానికి ఒక మాట చెప్తాను. నా దగ్గర రెండు రెండు చాయిస్ ఉంటాయి, ఏడుస్తుండాలి లేకుంటే నవ్వుతూ ఉండాలి. నేను నవ్వుతాం దానికి ఆప్షన్ తీసుకున్నాను. మళ్ళీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైనా జరిగితే అది దేవుడు ఇష్టమని అనుకోవాలి, దానికి యాక్సెప్ట్ చేసుకోవాలి. ఏదైనా ప్రాబ్లం దానికి యాక్సెప్ట్ చేస్తే ఆ ప్రాబ్లం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
సూపర్.
కానీ అరే ఇదైంది, నాకు అదృష్టమే బాగలేదు, ఏదైనా నాకే అవుతుంది, మా భార్యకి అయింది, నాకు ఇంత యాక్సిడెంట్ అయింది, ఇవన్నీ అన్నీ నాకే ఎందుకు అవుతుంది, నా అదృష్టం బాగలేదు, ఈ జీవితం ఎందుకు ఉండాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. అంటే దానికి నేను నార్మల్ అనుకుంటున్నాను. ఇది క్యాన్సర్ అంటే పెద్ద ఇది భయం అనేది ఏం లేదు.
ఓకే.
ఇది కోట్ల కోట్ల మందికి ఉంటుంది, నాకు కూడా ఇది అంతే కదా, దానికి భయం ఎందుకు?
సూపర్.
సార్, మీరు దీనికోసం మీరు ఏ మెడికేషన్ తీసుకుంటున్నారు? దాంతో పాటుగా మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది సార్?
నేను మెడిటేషన్ చేస్తాను, ఒక గంట యోగా చేస్తాను, చెస్ ఆడుకుంటాను, బయట పని ఏమైనా ఉంటే నేనే చేస్తాను. అంటే హాస్పిటల్ వెళ్ళాలా, మందులు తీసుకురావాలని నేనే చేసుకున్నాను, నా ఎవరు లేరు, ఆమె వస్తుంది నాతోటి.
ఓకే ఓకే. మీ ఫ్యామిలీ అంతా దగ్గర లేకపోయినా కానీ మీరే మొత్తం అన్నీ కూడా ఆహ్, అన్నీ చేసుకుంటారు మీరే సెల్ఫ్‌గా.
నా నాతోటి లత ఉంది.
ఓకే. ఓకే. సూపర్. మెడికేషన్ ఏం చేస్తున్నారు?
Chemotherapy, yoga, positive attitude, దేవుడు ఆశీర్వాదం, Friends wishes, Latha support.
హ్మ్. హ్మ్. Super. Super.
Latha మా మా Annapurnadevi.
Super.
No serious talk, only comedy, laugh, enjoy, అంతే.
Super. ఓకే. ఇదే యాటిట్యూడ్‌తో ఉంటారిప్పుడు.
మైండ్ ఎలా ఉంటుంది, మన హెల్త్ ఎలా ఉంటుంది. మైండ్ పాజిటివ్ ఉంటే మైండ్ మీ మైండ్లో కంట్రోల్, మైండ్కి కంట్రోల్ చేసుకోవాలి. బాడీకి బాడీ మైండ్కి కంట్రోల్ చేయకూడదు కూడదు. మైండ్ బాడీకి కంట్రోల్ చేస్తే అన్నీ బాగుంటుంది.
సూపర్. మీ daily habits and me food habits కానీ అంతా మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందండి?
ఈ పొద్దున్న ఐదు గంటలకు లేస్తాను. ఫ్రెష్ అయిన ఐదు గంటలకు ఒక గంట యోగా చేస్తాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ తింటాను.
సూపర్.
మళ్ళీ స్నానం చేసి ఒక అర్ధగంట పూజ చేస్తాను. తర్వాత బ్రేక్ఫాస్ట్, న్యూస్ పేపర్ చదువుతాను. మళ్ళీ హాస్పిటల్ వెళ్ళాలో.
ఫుడ్ ఏం తింటారు మామూలుగా ఫుడ్ విషయంలో?
నార్మల్ వెజిటేరియన్ ఫుడ్, అదే పప్పు, రైసు, చపాతి, పరాఠా, కర్రీ అని.
హుహు.
No non veg. The mental makeup one, second thing is physical exercise, third thing is your food. అంటే బాడీ స్ట్రాంగ్ ఉంటే అది రోగానికి మనం మంచిగా ఫైట్ చేయవచ్చు. అందుకే డ్రై ఫ్రూట్స్ తింటాను, పాలు తాగుతాను, టీ తాగను, ఫ్రూట్స్ అప్పుడప్పుడు ఫ్రూట్స్, మళ్ళీ సలాడ్, బీట్రూట్, క్యారెట్ అవన్నీ. అంటే హెల్త్కి ఏం బాగుంటుందో అవి చేస్తాను.
సో, ఇప్పుడు యాక్చువల్‌గా మీరు సెవెంటీ ఫైవ్ ఇయర్స్‌లో కూడా ఇంత హెల్తీగా, ఇంత ఒక చార్మింగ్‌గా ఉన్నారు. మీరు ఇప్పుడు ఫిఫ్టీ, సిక్స్టీ, ఫిఫ్టీ ఇయర్స్ చూస్తేనే చాలా ఓల్డ్ ఏజ్ అయిపోయి ఇదయిపోతున్నారు. సో, మీరు అసలు హెల్త్ గురించి ఇదంతా గాని ఎప్పటి నుంచి మీరు ఇలా ఇంత రెవల్యూషన్‌గా ఉన్నారు?
మొదటి నుంచి మొదటి నుంచి నేను హెల్త్ కాన్షియస్ ఉన్నాను. డిసిప్లిన్ లైఫ్ పెట్టాను ముందు నుంచి.
హుహు.
హ్యాపీగా ఉంటాను.
హుహు.
ఏ ఏదైనా ఉండి ఎన్నోసార్లు నాకు లాస్ట్ టైం ఒక కార్ యాక్సిడెంట్ అయింది, మొత్తం పర్లే పర్లేస్ అయిపోయినాయి.
ఓహ్! సూపర్.
అప్పుడు కూడా డాక్టర్కి అదే భగవంతుడు చెప్పాను, ఓకే ఇప్పుడు ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ వరకు నేను మంచిగా ఉన్నాను, దీని తర్వాత వీల్ చైర్లో ఉంటాను అంతే కదా, దానికి ఏం ప్రాబ్లం ఏం ప్రాబ్లం లేదు. అలాగా.
ఓహ్! కార్ యాక్సిడెంట్ అయినప్పుడు కూడా చాలా సివియర్‌గానే ఇదయింది.
ఏం లేదు, ఏం ఎడవలేదు, ఏం లేదు.
హుహు. ఇంజ
హ్యాండ్ లెగ్స్ మొత్తం ప్యారలైజ్ అయిపోయింది.
ఓహ్!
చిన్నపిల్లలాగా నాకు ఇలా ఎత్తుకొని ఆటోలో పెట్టారు.
ఓకే.
కిమ్స్ హాస్పిటల్ వెళ్ళాను.
ఆ!
అక్కడ ఎంఆర్ఐ చేపించారు. ఎంఆర్ఐ చేపించిన తర్వాత ఆ డాక్టర్ షాక్ అయిపోయాడు. ఈ ఎంఆర్ఐ ఎవరిదంటే నేను అక్కడే నిలబడి మా డాక్టర్ తోటి మాట్లాడుతుంటా.
<laughs>
అని ఈ పేషెంట్ అయినా నేనే పేషెంట్, నేను సీరియస్గా అడుగుతున్నా, ఏ పేషెంట్ అయినా నేను అన్నాను. ఇటువంటి ఎంఆర్ఐలో బెడ్ నుంచి కదలదని అన్నాను.
హుహు.
అడ్మిట్ చేసిన తర్వాత ఫోర్ అవర్స్ ఆపరేషన్ అయింది. ఆపరేషన్ వెళ్ళేటప్పుడు కూడా డాక్టర్ నాలుగు ఆపరేషన్ ఆప్షన్ చెప్పాడు. ఫస్ట్ ఏమో మీరు డెత్ అవుతుంది ఆపరేషన్ తర్వాత, సెకండ్ ఏంటంటే పారాలైసిస్ అవుతుంది, మీరు లక్కీ ఉంటే థర్డ్ తర్వాత మంచిగా అయిపోతుంది.
ఓకే.
నాలుగు గంటల తర్వాత మంచిగా అయిపోయినాను అంతే.
సూపర్. అంటే వీటిలో ఏదైనా జరగవచ్చు అని చెప్పారు. మీరు accept
I was accepting it, I had no option. ఇక్కడ మేడ దగ్గర కట్టి వెళ్ళిపోయి ఇప్పుడు కూడా మూడు మల్లలు ఉన్నాయి
ఆహా!
నా హెడ్ నా బాడీ తోటి మూడు మల్లలతోటి ఉంది.
అబ్బబ్బబ్బబ్బా! అలాంటి క్రి క్రిటికల్ సి సిట్యుయేషన్ నుంచి బయటపడి అది జరిగి ఎన్నాళ్ళయిందండి?
Eighteen years, eighteen two thousand seven.
eighteen years అయింది. eighteen years. ఓహ్! అయింది. అ అయినా దాని నుంచి కోలుకొని మళ్ళా మామూలు అయిపోయారు. సో, ఇప్పుడు క్యాన్సర్ లాంటి ఇంత ఫోర్త్ స్టేజ్ లాంటి ఇంత సిట్యుయేషన్ అయినా సరే ఇప్పుడు కూడా అయ్యారంటే మీ పాజిటివ్ యాటిట్యూడ్‌కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ నిజంగా. నిజంగా చేతులెత్తి
లైఫ్ ఎలా భగవంతుడు పెడతాడు దానికి యాక్సెప్ట్ చేసి ఏడవకూడదు, వాళ్ళకి thank you చెప్పాలి.
హ్మ్. సూపర్.
ఇప్పుడు చాలా మందికి చాలా మంది వస్తువులు ఉంటాయి, కానీ ఏది లేకుండా దానికోసం ఏడుస్తారు.
ఆ!
నేను అలా కాదు, నేను సార్ నా దగ్గర ఒక హండ్రెడ్ రూపీస్ కూడా లేకుండే, కానీ ఎవరి దగ్గర ఏడవలేదు, ఎవరి దగ్గర అడగలేదు, ఎంత ఉందో అందులోనే పని చేసి పెట్టున్నాను అంతే.
సూపర్.
క్యాన్సర్ బారిన పడినటువంటి వారికి మీరు క్యాన్సర్ పేషెంట్గా మీరు వాళ్ళకి ఇచ్చే సందేశం ఏంటి sir?
First of all be happy, accept it and positive thinking. నేను మంచిగా అయిపోతాను, మేము అవుతానా లేదా అని కాదు, అవుతాను అలా పాజిటివ్ యాటిట్యూడ్ పెడితేనే అవుతుంది. పాజిటివ్ యాటిట్యూడ్ చేస్తే మందులు పని చేస్తుంది, నెగటివ్ యాటిట్యూడ్ ఉంటే మన పని చేయదు. నిజంగా అంటున్నాను, ఇది నా మా నా థియరీ కాదు, డాక్టర్ గారు కూడా ఒప్పు ఒప్పుకున్నారు ఈ మాట.
హెల్త్‌ని ఎటువంటి పట్టించుకోకుండా శుభ్రంగా చిన్న వయసులోనే హెల్త్‌ని పాడు చేసుకుంటున్నారు ఇప్పుడు. అంటే బయట తినే తిండ్లు గాని రకరకాలుగా. సో, మీరు మీ లైఫ్‌ని బట్టి, మీరు చూసిన దాన్ని బట్టి ఈ ఈ జనరేషన్‌కి మీరు ఏం మెసేజ్ ఇస్తారు?
సి నేను ఒక మాట చెప్తాను, అందరికీ చెప్తాను, డబ్బులు అంత ఇంపార్టెంట్ లేదు, ఇంపార్టెంట్ ఉంది కానీ అంత ఇంపార్టెంట్ లేదు. Health most important, హెల్తే వెల్త్ ఉంటుంది. మీరు హెల్త్ బాగా లేకుంటే మీరు పని లేక చేయలేకపోతారు, డబ్బులు సంపాదించలేకపోతారు, టెన్షన్స్ వస్తాయి, ప్రాబ్లం వస్తాయి. ముందు హెల్త్కి చూసుకోవాలి, దాని తర్వాత ఏమైనా చేసుకోండి పర్వాలేదు. ఫస్ట్ టాప్ ప్రయారిటీ హెల్త్ ఉండాలి. హెల్త్ కోసం regular exercise, activity, positive thinking, మంచి డైట్, రెగ్యులర్ డైట్ అంటే టైం టైం తినాలా, ఎనిమిది గంటలు పండుకోవాలా. ఇవి ఎంత చేస్తే కూడా సరిపోతుంది.
Thank you so much sir. మీరు ఇంత పాజిటివ్గా క్యాన్సర్ పేషెంట్ అయి ఉండి క్యాన్సర్ బాధితులకి మంచి సలహాలు సూచనలు ఇచ్చారు. ఎలాంటి సమస్యనైనా ఎలా ఎదుర్కోవాలి, ముందుకు ఎలా కొనసాగాలి అని మీ మాటల ద్వారా ఎంతో ధైర్యాన్ని, motivation ని కల్పించారు. నిజంగా చాలా thanks sir. మీరు నిండు నూరేళ్లు ఇలాగే ఎంతో ఆరోగ్యంగా, చలాకీగా నవ్వుతూ నవ్విస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మీ ఆశాలత.